కావలి డిఎస్పీ ఆఫీసులో ఈరోజు ఆటో డ్రైవర్ల అవగాహన కార్యక్రమం జరిగింది. కార్యక్రమంలో కావలి డిఎస్పీ శ్రీధర్ మాట్లాడుతూ ఆటో డ్రైవర్లకు సూచనలు చేశారు. ట్రాఫిక్ సమస్యలు ఎక్కువైనందున ప్రతి ఒక్క డ్రైవర్ డ్రైవింగ్ లో సెల్ ఫోన్లు మాట్లాడకూడదని, అలాగే ఎక్కువ మందిని ఎక్కించుకుని ఆటో నడపకూడదని, ఆటో ఫిట్నెస్ కరెక్ట్ గా ఉండాలని, మద్యం సేవించి నడపకూడదని అన్నారు. ఇలాంటి వాటి వల్ల ఆటో ప్రమాదాలు జరిగే అవకాశం ఉందని, ప్రమాదాలు ఎక్కువగా జరుగుతున్నాయని అన్నారు. ఈ కార్యక్రమంలో కావలి ఒకటవ పట్టణ సిఐ ఫిరోజ్, రెండవ పట్టణ సిఐ శ్రీనివాస్ గౌడ్ పాల్గొన్నారు.
ముఖ్యంగా డ్రైవ్ చేసేవాళ్ళు వాళ్ళు కూర్చునే పోచరు ఒక కాలు తీసుకెళ్ళి మళ్ళీ ఈ ముడ్డి కింద పెట్టుకొని డ్రైవ్ చేస్తా ఉన్నారు. ఎందుకు అది కంఫర్ట్గా ఉంటుంది అట్లా చేస్తే?
Style sir.
చాలా మంది గమనించే ఉంటారుగా, ఒక్కాలతో ఒక్కాలే కింద ఉంటుంది బ్రేక్ ఆపరేట్ చేసే కాలు, రెండో కాలేమో వెనకమాల పెట్టుకుంటారు. అది అర్థం కాల. కంపెనీ వాడు ఒకటికి లక్ష సార్లు ఆలోచించి డిజైన్ చేసిన ఆటో అది. అదొకటి. సెల్ ఫోన్ డ్రైవింగ్, అటిద్దరు ఉంటారు ఇటిద్దరు ఉంటారు, మళ్ళీ ఈడు ఇట్లా వంకర తిరిగి ఉంటాడు. అది ఎట్లా కంట్రోల్ అవుతుంది టౌన్లో? ముఖ్యంగా అసలు పోలీసులు అక్కడ ట్రాఫిక్ పాయింట్లు ఉన్నా కానీ అసలు లెక్కలేనితనం. మూడోది డెక్కలు, విపరీతమైన సౌండ్. అది పబ్లిక్ వినిపించాలనే లేకపోతే అసలు మీకు ఎంటర్టైన్ కోసమనే అర్థం కాల. ఈ గమనించండి, మీరు టౌన్లో వెళ్ళేటప్పుడు ఇవన్నీ కూడా ట్రాఫిక్ పాయింట్లో పోలీసులు ఉంటారు. ఆ స్పృహ మీకు లేకపోతే పోలీసులు నిజంగా కన్నెర్ర చేస్తే మీ ఆటోలు తిరగవు. కొంత మేము కూడా ఏంటంటే హ్యుమానిటేరియన్ గ్రౌండ్స్లో వదిలేస్తూ ఉంటాం. అట్లాగని ఇదంతా మామూలే అని అనుకుంటే మాత్రం పోలీసులు కూడా కన్నెర్ర చేయాల్సి వస్తుంది. దాని తర్వాత ఆ పర్యవసానాలు మీరు ఎదుర్కోలేరు. అది.
ఆపేటప్పుడు పక్కకి ఆపండి, సీరియల్లో పెట్టుకుని ఒకరికొకరు మీరే ఐకమత్యంగా ఉండి మీరే పాటించండి. మేము చెప్పక్కర్లేదు, మీరు మీరే కొట్టుకోవచ్చు. అందరూ ఆటో దాని మీద బతుకుతున్నారు కాబట్టి చక్కగా ఈ ప్లాన్ ప్రకారం నడుచుకుంటా ఉండండి. మీరు అడిగేది క్వశ్చనే, అదే తీసుకోండి, దగ్గర పెట్టుకోండి. జిరాక్స్ కాపీలు పెట్టుకోండి, ఒరిజినల్ లేకపోయినా చొక్కా వేసుకోండి. యూనిఫామ్ వేసుకుంటే ఎంత డిగ్నిటీగా ఉంటుంది, ఎంత హుందాగా ఉంటుంది. చిరిగిపోయిన చొక్కాలు, టీ షర్ట్లు, బనీలు వేసుకుని వస్తారు ఎందుకు? అంత దౌర్భాగ్యం ఎందుకు చెప్పండి మీకు? యూనిఫామ్ వేసుకోండి, ఎంత రెండు వందలు మూడు వందలు అవుతుంది షాపుల్లో. చెప్తాను పదిసార్లు చెప్పి ఇరవై సార్లు చెప్పి చెప్తా ఉంటారు, మీరు ఆ రోజు వేసుకుంటారు. కుక్క దోషం ఉంటుంది అన్నట్లు చెప్తాను, ఆ రోజు వేసుకుంటారు, మళ్ళీ మూడు రోజులు అయితే మానేస్తారు. మళ్ళీ మీ మీద ఫైన్ రాయలేక కాదు, ఇప్పుడు ఫైన్లు కూడా బాగా రేట్లు పెరిగిపోయింది. తక్కువలో పోతే వెయ్యి రూపాయలు, ఒక వెయ్యి రూపాయలు రాసామంటే అయిపోయాయి. మీరు అటు నెల మూడు సార్లు రాసామంటే అయిపోతుంది. ఈ ఫైనాన్స్లో ఆటో ఆటోలకి బిల్లు కూడా కట్టుకోలేదు. అవి చేయలేక కాదు, మేము మీ కడుపు పట్టలేక ఇవన్నీ కూడా మీరు చేయదలుచుకుంటే రెండు రోజులు అవుతాయి, అయిపోతారు.
ఫైన్లు కూడా చాలా పెరిగిపోయినాయి సార్.
ఒక ఆటో తిరగదు టౌన్లో. ఆలోచించుకోండి.
మీరేమైనా మాట్లాడతారు?